కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గ పరిధిలో మెగా జాబ్ మేళా అనపర్తి శ్రీరామరెడ్డి జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో నవంబర్ 23వ తేదీ ఆదివారం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. వికాస ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతుంది అని, దాదాపు 20,000 వేకెన్సీలకు సంబంధించి ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందన్నారు. 35వ పెద్ద కంపెనీలు దీనిలో భాగస్వామ్యం వహిస్తున్నాయని అన్నారు.
జాబ్ మేళా 23వ తేదీ ఆదివారం నిర్వహించడం జరుగుతూ ఉంది. వికాస ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపుగా 2000 వేకెన్సీస్కి సంబంధించి ఈ జాబ్ మేళాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలై సాయంత్రం వరకు జరుగుతుంది. అదే రోజున ఆఫర్ లెటర్స్ కూడా ఎవరైతే ఎంపికైన, అర్హత కలిగి ఎంపికైన వారు ఉన్నారో వారందరికీ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా దాదాపుగా పెద్ద కంపెనీలు ఒక 35 కంపెనీలు దీనిలో భాగస్వామ్యం వహిస్తూ ఉన్నాయి. పీపుల్ టెక్ కానీ, సదర్లాండ్ కానీ, ఇసూజు కానీ, టాటా ఎలక్ట్రానిక్స్ కానీ, హోండై, అదేవిధంగా యాక్సిస్ బ్యాంకు, డెక్కన్ ఫార్మా, ఇటువంటి ప్రముఖమైన కంపెనీలు దీనిలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా అనపర్తిలో ఏదైతే నా కార్యాలయం ఉందో ఆ కార్యాలయంలో కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఆదివారం ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. తప్పనిసరిగా అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని, ఏదైతే ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎన్నికల ముందు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము నిరుద్యోగులకని ఆ రోజు ప్రామిస్ చేశారో, ఆ హామీకి అనుగుణంగా ఇవాళ అన్ని రకాలుగా ఉన్న అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున జరిగే ఈ మెగా జాబ్ మేళాని వినియోగించుకొని అందరూ తమ తమ అర్హతలను బట్టి ఉద్యోగాలు సాధించుకునే దిశగా ప్రయత్నం చేస్తారు. మీ అందరి ప్రయత్నానికి మా అందరి మద్దతు ఉంటుంది. తప్పనిసరిగా మా అందరి సహకారంతో మీ అందరూ ఉద్యోగాలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరలా మరలా చెప్తా ఉన్నా, 23వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.